రైట్, 50 రోజులు అధికారంలోకి వచ్చి 50 రోజులు అవుతున్న సందర్భంగా ఏపీలో అయితే మాత్రం ఇక తమ్ముళ్ళు అవ్వచ్చు, తెలుగు తమ్ముళ్ళు అవ్వచ్చు, అలాగే జనసేన వీర సైనికులు అవ్వచ్చు, చాలామంది కూడా ఎదురు చూస్తున్నటువంటి అంశం నామినేటెడ్ పోస్టులు ఎప్పుడు భర్తీ చేస్తారని. అదే విధంగా అదే కోవలో భర్తీ చేయడానికైతే మాత్రం కూటమి ప్రభుత్వం అయితే మాత్రం సుముఖత వ్యక్తం చేసినట్లు తెలుస్తుంది. ఒక పక్క జనసేన పార్టీలో గతంలో ఎవరైతే ఎమ్మెల్యే టికెట్లు ఆశించి అలాగే పార్టీకి కష్టపడ్డటువంటి నాయకులు ఎవరో ఉన్నారో వాళ్ళు అంటే కొంతమంది పార్టీని ఫిరాయించి వేరే పార్టీలోకి వెళ్ళటం జరిగింది. మరో పక్క ఎవరైతే కష్టపడి జెండా మోసినలో వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పేసి గతంలో కూడా పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించడం జరిగింది. మరో పక్క టీడీపీలో కూడా అదే కోవలో పార్టీకి కష్టపడ్డటువంటి నాయకులు ఎవరెవరైతే ఉన్నారో కొంతమంది ఎమ్మెల్యేలను త్యాగం చేసి కూటమి ధర్మం ప్రకారం, కూటమి పొత్తు ప్రకారం కొంతమందికి అయితే మాత్రం ఎమ్మెల్యే టికెట్లు అంటే కొంతమంది సిట్టింగ్ ఎమ్మెల్యేలు అయి ఉండి కూడా మైలవరం, ఉదాహరణకి మైలవరం ఎమ్మెల్యే గతంలో మంత్రిగా పనిచేసినటువంటి దేవినేని ఉమామహేశ్వరరావు అవ్వచ్చు, లేకపోతే పట్టాభి అవ్వచ్చు, ఇట్లాంటి టీడీపీకి సేవ చేసి నిత్యం గత ప్రభుత్వంపై పోరాటం చేసినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ వాళ్ళ అనుచరులు కానీ వాళ్ళకైతే మాత్రం ఇప్పుడు నామినేటెడ్ పోస్టుల విషయంలో అయితే మాత్రం వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి ఒక పక్క కూటమి అయితే భావిస్తుంది. మరోపక్క జనసేన కూడా విశేషంగా కృషి చేసినటువంటి ఒక విధంగా ఎమ్మెల్యే అర్హత ఉండి కూడా వాళ్ళకి టికెట్ ఇవ్వకపోయినటువంటి సందర్భంలో వాళ్ళనైతే మాత్రం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత పార్టీలపై ఉందని చెప్పేసి గతంలోనే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చెప్పడం జరిగింది. మరోపక్క బీజేపీలో కూడా ఫస్ట్ నుంచి బీజేపీకి కష్టకాలంలో జెండా మోసినటువంటి నాయకులకైతే మాత్రం ఈ యొక్క నామినేటెడ్ పోస్టులు అయితే మాత్రం వాళ్ళకి న్యాయం చేయాలనే విధంగా పార్టీలు అయితే కూటమి అయితే మాత్రం భావిస్తుంది. ఇదే నేపథ్యంలో అంటే టీడీపీకి 60%, అలాగే జనసేన పార్టీకి 30%, బీజేపీకి 10% వాటాతోటి ఈ యొక్క నామినేటెడ్ పోస్టులను భర్తీ చేసేటటువంటి అవకాశాలను చెప్పేసి కూటమి ఒక అంగీకారానికి వచ్చినట్లు తెలుస్తుంది. మరోపక్క జనసేన వాటా అయితే మాత్రం 30%, టీడీపీ వాటా 60%గా ఉన్నారు. అలాగే బీజేపీ ఎమ్మెల్యేలు ఉన్న చోట బీజేపీకి మాత్రం 50%, ఆ బీజేపీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉంటారో అక్కడ గెలుపొందినటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళకు అనుసరణలోనే ఈ నామినేటెడ్ పోస్టులు అయితే మాత్రం వాళ్ళకి 50% కేటాయించే అవకాశాలు ఉన్నాయి. ఇక టీడీపీ ఎమ్మెల్యేలు ఉన్న చోట బీజేపీకి 10%, జనసేన పార్టీకి మాత్రం 30% అక్కడ నామినేటెడ్ పోస్టులు కేటాయించే అవకాశాలు ఉన్నాయి. జనసేన ఎమ్మెల్యేలు ఉన్న చోట జనసేన పార్టీకి అయితే మాత్రం 60%, అలాగే టీడీపీకి 30%, 10% బీజేపీకి నామినేటెడ్ పదవులు ఇవ్వాలని చెప్పేసి ఒక ఒప్పందానికైనా వచ్చినట్టు తెలుస్తుంది. నామినేటెడ్ పోస్టుల భర్తీకి అయితే మాత్రం టీడీపీ అలాగే జనసేన బీజేపీ మధ్య అయితే మాత్రం పొత్తు అయితే మాత్రం కుదిరింది. మరోపక్క అక్కడ గతంలో పిఠాపురం విషయానికి వస్తే పిఠాపురంలో వర్మ కూడా చాలా త్యాగం చేశారు. ఆయనకి మరి నామినేటెడ్ పోస్టులు ఇస్తారా, లేకపోతే ఎమ్మెల్సీ కానీ లేకపోతే ఆ రేంజ్లో ఆయనకి ఇచ్చి ఇంకేదైనా ఉన్నత పదవి ఇస్తారనేది కూడా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. మరోపక్క జనసేన పార్టీ అవ్వచ్చు, టీడీపీ అవ్వచ్చు, అలాగే బీజేపీ అవ్వచ్చు, మూడు పార్టీల్లో కూడా పార్టీ కోసం కష్టపడ్డటువంటి వ్యక్తుల కోసమే, అంటే ఒక విధంగా ఎమ్మెల్యే అర్హత ఉన్నా సరే ఆ ఎమ్మెల్యే టికెట్ పొత్తు ధర్మం ప్రకారం ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేకపోయాం కాబట్టి నామినేటెడ్ పోస్టుల ద్వారా వాళ్ళని భర్తీ చేయాలనేటటువంటి ఆలోచన అయితే మాత్రం కూటమిలో ఉన్న నేపథ్యంలో పార్టీల పరంగా తీసుకునేటటువంటి నిర్ణయాలు అవ్వచ్చు, లేకపోతే అక్కడ ఎమ్మెల్యేలు ఎవరైతే బీజేపీ ఎమ్మెల్యేలను చోట చోట బీజేపీకి అక్కడ 50% వాళ్ళకి ఇవ్వటం, అలాగే టీడీపీ ఎమ్మెల్యేలు ఉన్న చోట మాత్రం జనసేన పార్టీకి 30% అక్కడ కేటాయించడం, అలాగే టీడీపీకి మాత్రం 60% మొత్తం ఓవరాల్గా కూటమిలో అయితే మాత్రం 60% నామినేటెడ్ పోస్టులు అయితే ఇవ్వాలని కూటమి నిర్ణయించినట్టు తెలుస్తుంది. మొత్తానికైతే ఈ నామినేటెడ్ పోస్టుల ద్వారా కొంతమంది ఆశావహులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎమ్మెల్యేలు కావచ్చు, లేకపోతే మిగిలినటువంటి ఏవైతే పోస్టుల కోసం ఆశిస్తున్న వాళ్ళు వాళ్ళకైతే మాత్రం ఈ నామినేటెడ్ పోస్టుల ద్వారా వాళ్ళని భర్తీ చేసేటటువంటి అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. మరి ఎంతమంది ఆశావహులు ఉన్నారు, అలాగే ఎంతమందిని సంతృప్తి పరుస్తారు, మరోపక్క ఈ నామినేటెడ్ పోస్టులు భర్తీ చేసిన తర్వాత ఎవరైనా ఆశావహులు ఉంటారా లేకపోతే అసంతృప్తి నేతలు ఉంటారా అనేది మరి కొద్ది రోజుల్లో బయటపడనుంది.